తెలుగుదేశం పార్టీ ఒంగోలు నియోజకవర్గ నగర అనుబంధ కమిటీలను పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రకటించారు. నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బండారు మదన్, ప్రధాన కార్యదర్శిగా బొడ్డపాటి వెంకట్ ఎంపిక చేశారు. నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా నిడమనూరి పావని, ప్రధాన కార్యదర్శిగా సాక్షి వెంకట సుజాత, నగర అధ్యక్షురాలిగా పెద్దిశెట్టి వరలక్ష్మి, ప్రధా ప్రధాన కార్యదర్శిగా షేక్ ముంతాజ్ ఎంపికయ్యారు.
అంతా వేరు.
ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షుడిగా మన్నేపల్లి హరికృష్ణ, ప్రధాన కార్యదర్శిగా పసుమర్తి శ్యామ్, నగర అధ్యక్షుడిగా యు భార్గవ్, ప్రధాన కార్యదర్శిగా జి జగదీష్, అంగన్వాడీ సాధికారిక సమితి నియోజకవర్గ అధ్యక్షురాలుగా ఆర్ రాజ్యలక్ష్మి, నగర అధ్యక్షురాలుగా దుర్గా మల్లేశ్వరి నియమితులయ్యారు.
ప్రెసిడెంట్గానేమో భార్గవ సాయి బిలాంగ్స్ టు కమ్మ, సెక్రటరీగా జగదీష్ రజక సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ. ఆ తర్వాత ఐటీడీపీ నియోజకవర్గానికి సంబంధించి మానేపల్లి హరికృష్ణ, మన్నేపల్లి, పసుమర్తి శ్యామ్ చైతన్య షెడ్యూల్డ్ కులాలు ఎమ్మెల్. ఏమా మహిళా అధ్యక్షురాలుగా వరలక్ష్మి టౌన్కి, మహిళా ప్రధాన కార్యదర్శిగా ముంతాజ్ గారు, కాన్స్టిట్యున్సీకి సంబంధించి మహిళా అధ్యక్షురాలుగా పావని గారు, జనరల్ సెక్రటరీగా సాక్షి వెంకట సుజాత, టౌన్ అంగన్వాడీ అధ్యక్షురాలుగా దుర్గా మల్లేశ్వరి, టౌన్ అంగన్వాడీ సెక్రటరీగా ఈవీఎస్ లక్ష్మి గారు, నియోజకవర్గ మహిళా అంగన్వాడీ అధ్యక్షురాలుగా ఎన్ రాజ్యలక్ష్మి, సెక్రటరీగా శారద, ఐటీడీపీ టౌన్ ప్రెసిడెంట్గా భార్గవ సాయి, సెక్రటరీగా జగదీష్, ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులుగా మన్నేపల్లి హరికృష్ణ, సెక్రటరీగా పసుమర్తి శ్యామ్ చైతన్య. ఎస్టీ సెల్ ప్రెసిడెంట్గా పొన్నాసు మురళి, జనరల్ సెక్రటరీగా మేకల దుర్గారావు, ప్రెసిడెంట్గా పొన్నాసు మురళి, సెక్ జనరల్ సెక్రటరీగా మేకల దుర్గారావు. ఉన్నారా వాళ్ళు? ఉంటే ముందుకు రండి. అట్లాగే ఎస్టీ సెల్ కాన్స్టిట్యున్సీ, అట్లాగే జనరల్ సెక్రటరీ ఇట్లా శ్రీనివాస్ ఎరుకల సామాజిక వర్గం నుంచి,
మదనాన్న
టౌన్కేమో పొన్నాసు మురళి, ఈయన ఎరుకల సామాజిక వర్గం, జనరల్ సెక్రటరీగా మేకల దుర్గారావు యానాది సామాజిక వర్గం, కాన్స్టిట్యున్సీకి పివి ప్రసాద్ అధ్యక్షులు, ఇట్టా శ్రీనివాస్ జనరల్ సెక్రటరీ. అలాగే టౌన్ మైనార్టీ సెల్ అధ్యక్షులుగా టౌన్కి శిలార్,
వెరీ గుడ్
జనరల్ సెక్రటరీ ఎక్కడ శిలార్,
వచ్చాడు.
జనరల్ సెక్రటరీగా నాయబ్ రసూల్ గారు, నాయబ్ రసూల్ ఖాయ్. అట్లాగే టౌన్ మైనార్టీ సెల్కి స్పోక్స్ పర్సన్గా వలీ గారిని, వలీ
గురు వెరీ గుడ్.
జనరల్ సెక్రటరీగా మన్ను మన్ను భాష అంతేనా, మున్వర్ ప్రెసిడెంట్గా Picha Saheb. B C cell B C cell town ప్రెసిడెంట్గా దొడ్డా చంద్రశేఖర్ యాదవ్,
ఏయ్
ప్రధాన కార్యదర్శిగా కేనెల శ్రీనివాస్ విశ్వబ్రాహ్మణ్,
వెరీ గుడ్.
వైస్ ప్రెసిడెంట్గా అట్లాగే ఈ బీసీసీఎల్ టౌన్కి ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఆవుల మాధవ యాదవ్ మాధవ యాదవ్ బీసీసీఎల్ నియోజకవర్గానికి బలగాని వెంకటేశ్వరరావు గౌడ్. ఎక్కడున్నారండి వెంకటేశ్వరరావు గౌడ్?
ఉన్నారు ఉన్నారు.
ఆవు ఆవు. జనరల్ సెక్రటరీగా యాసారపు ఏడు కొండలు రజక, అధ్యక్షులుగా
వాళ్ళని వెనక్కి వెళ్ళమన్నారా? ప్రేమ
వెంకటేశ్వర్లు అల్లుమునే అల్లు అల్లూరి అల్లూరి వెంకటేశ్వర్లు అట్లూరి వెంకటేశ్వర. జనరల్ సెక్రటరీగా డోలా సుబ్బారావు ఎస్సీలో మాదిగ సమాజ వర్గం మాల సమాజ వర్గం నుంచి.
వెరీ గుడ్. దా దా దా
అట్లాగే ఎస్సీసీఎల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అధ్యక్షులుగా మన్నం శ్రీను మాల సామాజిక వర్గం నుంచి, జనరల్ సెక్రటరీగా కనుమూరి సుబ్బారావు మాదిగ యాదవ్, కుర్రా అయ్యప్ప యాదవ్ ఎక్కడ, జనరల్ సెక్రటరీగా శ్రీకాకుళం సత్యనారాయణ వైశ్య,
వాడు ఓకే. ఓకే.
వైస్ ప్రెసిడెంట్గా టివి సాయిరామ్. ఇక మెయిన్ బాడీ మెయిన్ కమిటీ టౌన్కు సంబంధించి ఎమ్మెల్యే గారు చెప్తే బాగుంటుంది.
శ్రీరామూర్తి వాళ్ళ అబ్బాయి అట్టుకుంది. అది చెప్పమని సార్నే చెప్పానండి.
ఇంకా ఈ యూత్కు సంబంధించి కాన్స్టిట్యున్సీది ఇంకొక సిటీ ప్రెసిడెంట్గా బండారు మదన్ బాబు,
వర్ధిల్లాలే తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలే శ్రీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా చంద్రబాబు గారి నాయకత్వం.
మదనన్న ఇటే ఉండు.
బోడపాటి వెంకట్ కమ్మ సామాజిక వర్గం నుంచి, బోడపాటి
ఏడి?
Kankanala Venkateswararao S C Mala.
Okay.
అన్నీ కూడా టౌన్ కమిటీ కానీ అదేవిధంగా అనుబంధ సంఘాలు కూడా కొన్ని వేసుకున్నాం. దానికి సంబంధించిన బాడీ కూడా ఒక రెండు రోజుల లోపల కూర్చొని ఆ బాడీలు కూడా వేస్తాం. ఎందుకంటే చాలామంది ఇది కావాలి అని చెప్పేసి అడుగుంటారు. దాంట్లో కొన్ని ఈక్వేషన్స్ కానీ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా రేషియో ప్రకారంగా చూసుకునేటప్పుడు కొంతమందికి రాలేకపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా కూడా మీకు భవిష్యత్తులో అవకాశాలు ఇస్తాం. ఇంకా కూడా చాలా ఉన్నాయి, కమిటీలు ఉన్నాయి, పార్లమెంట్ కమిటీ ఉంది, అదేవిధంగా స్టేట్ కమిటీలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చే లోపల కూడా ఇంకా ఫిలప్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. కాబట్టి అందరికీ న్యాయం చేస్తాం. అందరం కూడా కలిసి మనం పనిచేయాలి. మనం అందరం కుటుంబ సభ్యుల మాదిరి అతనికి పోయిందే నాకు రాలేదే నేను కూడా పేరు ఇచ్చాను అట్లా అనుకోకూడదు. అందరూ కూడా ఫ్రెండ్లీ నేచర్తో పనిచేయండి, కష్టపడండి. తప్పకుండా కూడా ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి భవిష్యత్తు అనేది తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వచ్చిన వాళ్ళకి ఎవరైతే ఈ పదవుల్లో సెలెక్ట్ చేశామో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ కష్టపడాలి. తప్పకుండా కూడా అందరినీ కలుపుకొని మంచి పేరుతోటి తీసుకొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Sir sir one second sir. Madan నానా.
ఎక్కువ నేను చాలా మా నాన్న కొమ్మినేనికి ఒక అగ్గి.
అడుగు అడుగు వెంకట.
ఇద్దరు దిగండి, ఇద్దరు దిగండి. అన్న ఒక స్టెప్ ముందుకు రా. ముందుకు రా. ఆ కొమ్మినేంత మా తిక్కలవారం ఉండదు అబ్బో.
ఏయ్ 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 సరే కానీ మనంత లెక్కండి.
ఓకే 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 ఈ బెదరస్తుంది. ఓకే అన్న. వంద బైకులు రాలి. కిట్టు బాయ్ నుంచోండి అలా. కిట్టు అన్న మామూలుగా నుంచి. ఓకే.
ఏందంట మారితే
నా దోసకాయ పచ్చడి చారి నాకు ముద్దు పెట్టుకున్నా చారన్న.
ఏయ్
ఓకే అన్న. మామిళ్ళ పవన్.
ఎంతమంది దగ్గర వసూలు చేయాలి?
ఓకే.
చారి చారి అన్నా నువ్వు అడ్డంలే అన్నా, ఆయన దిగుతున్నాడు మధ్యలో వస్తారు.
అన్నా నాకు ఇద్దరు అధ్యక్షులు ఇద్దరు. స్మైల్ స్మైల్ రా. ఓకే ఓకే అన్న. అన్నా ఉందని. ఓకే అన్న.
అన్నా కొంచెం
ఆయన కూడా శివన్న కూడా ఇస్తే బాగానున్న దిగులు ఇలా అందరూ హక్ చేసుకుంటా ఉన్నారు. తీస్తా నీట్గా తీస్తా.
అవనే అవనే.
సింగిల్గా వాళ్ళందరూ.
ఏయ్ నువ్వు కూడా ఇటురా. అమ్మాయి నువ్వు కూడా వెళ్ళు. ఏయ్ ఫ్యామిలీగా దిగండి.
ఓకే
ఫోన్లో తీసే కదా.
అంతే. ఏ ఏదైనా వచ్చి
అదిగో అదిగో అంకరాజు వచ్చారు, అంకరాజు వచ్చారు.
నువ్వు చేతులు మడతేసే కాడే ఉన్నాడు పూకు పోతున్నారు.
హలో ఓకే
పో పో పో.
వాడు బాగుద్దా
ఓకే బనానా దిగు.
ఏడు మా బావా నాగభూషణం బావా కార్పొరేటర్.
భారతే అబ్బో ఇవి కూడా ఉన్నాయా?
ఇంక దాని కానీ
ఓకే.
మదన్ భాయ్ ఓకే అన్న.
పదిహేను నిమిషాలు కరెక్ట్గా, పది నిమిషాలు.